ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 22 నవంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు అందరికీ ఈ సంతోషకరమైన వార్తను వినిపించండి. ఇప్పుడు దైవీ రాజ్య స్థాపన జరుగుతోంది. నిర్వీకారి ప్రపంచం తయారైనప్పుడు మిగిలినంతా వినాశనమైపోతుంది. ప్రశ్న: రావణుని శాపం ఎప్పుడు తగులుతుంది? శాపగ్రస్తులైన వారి గుర్తులేవి? జవాబు: మీరు దేహాభిమానులుగా అయినప్పుడు రావణుని శాపం తగులుతుంది. శాపం పొందిన ఆత్మలు నిరుపేదలుగా వికారులుగా అవుతూ ఉంటారు, దిగజారుతూ ఉంటారు. ఇప్పుడు తండ్రి ద్వారా వారసత్వాన్ని తీసుకునేందుకు ఆత్మ అభిమానులు కావాలి. తమ దృష్టి వృత్తిని పావనంగా చేసుకోవాలి. ఓం శాంతి. ఆత్మీక తండ్రి కూర్చుని ఆత్మీక పిల్లలకు 84 జన్మల కథను వినిపిస్తున్నారు. అందరూ 84 జన్మలు తీసుకోరని అర్థం చేసుకున్నారు. మీరే మొట్టమొదట సత్యుగం ఆదిలో పూజ్య దేవీ దేవతలుగా ఉండేవారు. భారతదేశంలో మొదట పూజ్య దేవీ దేవతా ధర్మానికి చెందిన వారి రాజ్యమే ఉండేది. లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. కనుక వారి వంశం తప్పకుండా ఉంటుంది. రాజకుటుంబానికి చెందిన బంధుమిత్రులు కూడా ఉంటారు, ప్రజలు కూడా ఉంటారు. ఇదొక కథ లాంటిది. 5000 సంవత్సరాల క్రితం కూడా వీరి రాజ్యం ఉండేదని స్మృతిలోకి తెచ్చుకుంటారు. భారతదేశంలో ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారి రాజ్యం ఉండేది. ఈ విషయాలు అనంతమైన తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. వారినే నాలెడ్జ్ఫుల్ అని అంటారు. ఏ జ్ఞానానికి సాగరుడు? మనుషుల మనసులో ఏమేం నడుస్తూ ఉందో అందరి కర్మ వికర్మల గురించి తెలిసిన వారని మనుషులు భావిస్తారు. కానీ ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. ప్రతి ఒక్క ఆత్మకు తమదే అయిన పాత్ర లభించి ఉంది. ఆత్మలందరూ తమ పరంధామంలో ఉంటారు. వారిలో మొత్తం పాత్రంతా నిండి ఉంటుంది. కర్మక్షేత్రానికి వెళ్ళి తమ పాత్రను అభినయించేందుకు తయారుగా కూర్చుని ఉంటారు. చేసిందంతా ఆత్మలైన మనమేనని కూడా మీరు అర్థం చేసుకున్నారు. ఇది పుల్లగా ఉంది, ఇది ఉప్పగా ఉంది అని చెప్పేది ఆత్మనే. మనమిప్పుడు వికారీ పాపాత్ములుగా ఉన్నామని ఆత్మయే భావిస్తుంది. ఇప్పుడు అసురీ స్వభావం కలిగి ఉంది. ఆత్మయే కర్మక్షేత్రంలో శరీరాన్ని ధరించి పాత్రను అభినయిస్తుంది. కనుక ఇది నిశ్చయం చేసుకోవాలి. ఆత్మలైన మనమే అన్నీ చేస్తాము. ఇప్పుడు తండ్రితో కలుసుకున్నాము. మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత కలుసుకుంటాము.
పూజ్యుల నుండి పూజారులుగా, పావనుల నుండి పతితులుగా అవుతూ వచ్చామని కూడా అర్థం చేసుకున్నాము. పూజ్యులుగా ఉన్నప్పుడు పతితులెవ్వరూ ఉండరు. పూజారులుగా అయినప్పుడు పావనులెవ్వరూ ఉండరు. సత్యుగంలో పావనులు పూజ్యులు మాత్రమే ఉంటారు. ద్వాపరయుగం నుండి రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు అందరూ పతితులుగా పూజారులుగా అవుతారు. శివబాబా చెప్తున్నారు, చూడండి, శంకరాచార్యుడు కూడా నా పూజారియే, నన్ను పూజిస్తాడు కదా. శివుని చిత్రం కొందరి వద్ద వజ్రాలతో చేసింది, కొందరి వద్ద బంగారంతో చేసింది, కొందరి వద్ద వెండిది ఉంటాయి. పూజించే పూజారుని పూజ్యుడని అనరు. మొత్తం ప్రపంచంలో ఈ సమయంలో పూజ్యులు ఒక్కరు కూడా లేరు. పూజ్యులు పవిత్రంగా ఉంటారు, తర్వాత అపవిత్రులుగా అవుతారు. కొత్త ప్రపంచంలో పవిత్రంగా ఉంటారు, పవిత్రులే పూజింపబడతారు. ఉదాహరణకి కుమారి పవిత్రంగా ఉన్నప్పుడు పూజింపబడుతుంది. అపవిత్రం అవ్వగానే అందరి ఎదురుగా తల వంచవలసి ఉంటుంది. పూజా సామాగ్రి ఎంత ఉంది? ఎక్కడైనా ప్రదర్శిని మ్యూజియం తెరిస్తే అక్కడ పైన త్రిమూర్తి శివుణ్ణి చిత్రం తప్పకుండా ఉంచాలి. దాని క్రింద లక్ష్యమైన ఈ లక్ష్మీనారాయణల చిత్రం ఉండాలి. మేము ఈ పూజ దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తున్నాము. అక్కడ ఇక ఏ ఇతర ధర్మము ఉండదని మీరు అర్థం చేయించవచ్చు. ప్రదర్శనలో ఉపన్యసించేందుకు మొదలైన వాటికి వీలుండదు. అందువలన అర్థం చేయించేందుకు వేరే ఏర్పాట్లు చేయవలసి ఉంటుంది. ముఖ్యమైన విషయం ఇదే. మేము భారతవాసులకు ఆనందకర సమాచారాన్ని వినిపిస్తాము. మేము ఈ రాజ్య స్థాపన చేస్తున్నాము. ఒకప్పుడు ఈ దైవీ వంశం ఉండేది, ఇప్పుడు అది లేదు. మళ్ళీ ఇది స్థాపన అవుతోంది. మిగిలినవన్నీ వినాశనమవుతాయి. సత్యుగంలో ఈ ఒక్క ధర్మం ఉన్నప్పుడు అనేక ధర్మాలు లేవు. ఇప్పుడు ఆ అనేక ధర్మాలు కలిసి ఒకటిగా అవటం అనేది జరగదు. అవి ఒకదాని వెనుక ఒకటి స్థాపనవుతాయి, తర్వాత వృద్ధిని పొందుతాయి. మొదట ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ప్రాయలోపమైపోయింది. స్వయాన్ని దేవీ దేవతా ధర్మానికి చెందిన వారమని చెప్పుకునే వారెవ్వరూ లేరు. దీనిని వికారీ ప్రపంచం అని అంటారు. మేము మీకు సంతోషకరమైన వార్తను తెలియజేస్తాము. శివబాబా నిర్వికారి ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. మనము ప్రజాపిత బ్రహ్మ సంతానమైన బ్రహ్మకుమార్ కుమారీలము కదా. అంతకుముందు మనమంతా సోదరులము. తర్వాత రచన జరిగినప్పుడు సోదరి సోదరులుగా అవుతాము. అందరూ బాబా మేము మీ పిల్లలము, సోదరి సోదరులకు క్రిమినల్ దృష్టి ఉండదని అంటారు. ఈ అంతిమ జన్మ పవిత్రంగా అవ్వాలి. అప్పుడే పవిత్ర విశ్వానికి అధిపతులుగా అవ్వగలము.
గతి సద్గతి దాత ఒక్క తండ్రే అని మీకు తెలుసు. పాత ప్రపంచం పరివర్తనై తప్పకుండా నూతన ప్రపంచం స్థాపన అవ్వాలి. అది భగవంతుడే చేస్తారు. ఇప్పుడు వారెలా కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారో పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు పాత ప్రపంచం కూడా ఉంది. ఇదేమీ సమాప్తం అవ్వలేదు. చిత్రాల్లో కూడా బ్రహ్మ ద్వారా స్థాపన అని ఉంది. ఇది ఇతని అనేక జన్మల అంతిమ జన్మ. బ్రహ్మకు జోడీ లేదు. బ్రహ్మ దత్తత తీసుకుంటాడు. ఈ విషయాలు అర్థం చేయించేందుకు చాలా యుక్తి అవసరం. శివబాబా బ్రహ్మలో ప్రవేశించి మనల్ని తన వారిగా చేసుకుంటారు. శరీరంలో ప్రవేశించినప్పుడే కదా ఓ ఆత్మ నీవు నా సంతానం అని చెప్పగలరు. ఆత్మలు ఉండనే ఉన్నారు. తర్వాత బ్రహ్మ ద్వారా సృష్టించబడినప్పుడు వారు తప్పకుండా బ్రహ్మకుమారి బ్రహ్మకుమారులుగా అవుతారు కదా. అప్పుడు వారు సోదరి సోదరులైనట్లే కదా. ఇతర దృష్టి తొలగిపోతుంది. మనము శివబాబా నుండి పావనంగా అయ్యే వారసత్వాన్ని తీసుకుంటాము. రావణుని ద్వారా మనకు శాపం లభిస్తుంది. ఇప్పుడు మనం దేహీ అభిమానులుగా అయినట్లయితే మనకు తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. దేహాభిమానులు కావటం వలన రావణుని శాపం లభిస్తుంది. శాపం వలన క్రిందకు దిగజారుతూ ఉంటారు. ఇప్పుడు భారతదేశం శాపగ్రస్తమై ఉంది కదా. భారతదేశాన్ని ఇంతటి నిరుపేదగా వికారిగా ఎవరు చేశారు? ఎవరితో శాపం తగిలి ఉంటుంది కదా. ఇది రావణుణ్ణే మాయవీ శాపం. ప్రతి సంవత్సరం రావణుణ్ణి తగలపెడతారు. అనగా తప్పకుండా శత్రువే కదా. ధర్మంలోనే శక్తి ఉంటుంది. ఇప్పుడు మనం దేవతా ధర్మస్థులుగా అవుతాము. కొత్త ధర్మాన్ని స్థాపన చేయుటకు బాబా నిమిత్తులుగా ఉన్నారు. ఎంత శక్తివంతమైన ధర్మాన్ని స్థాపన చేస్తారు. మనం బాబా నుండి శక్తి తీసుకుంటాము. పూర్తి విశ్వంపై విజయం పొందుతాము. స్మృతి యాత్ర ద్వారానే శక్తి లభిస్తుంది. అంతేకాక వికర్మలు కూడా వినాశనమవుతాయి. కనుక ఇది కూడా ఒక పంక్తిలో రాయాలి. మేము ఆనందకరమైన వార్తను వినిపిస్తాము. ఇప్పుడు ఈ ధర్మస్థాపన జరుగుతూ ఉంది. దీనినే హెవెన్ అని అంటారు. ఇలా పెద్ద పెద్ద అక్షరాల్లో రాయండి. అన్నిటికంటే ముఖ్యమైనది ఇదేనని బాబా సలహా ఇస్తున్నారు. ఇప్పుడు ఆది సనాతన దేవీ దేవతా ధర్మస్థాపన జరుగుతూ ఉంది. ప్రజాపిత బ్రహ్మ కూడా కూర్చుని ఉన్నాడు. ప్రజాపిత బ్రహ్మకుమార్ కుమారీలైన మేము శ్రీమతం ఆధారంతో ఈ కార్యం చేస్తున్నాము. ఇది బ్రహ్మమతం కాదు, శ్రీమతం. శ్రీమతం పరంపిత పరమాత్మ శివునిది. వారు అందరి తండ్రి. తండ్రియే ఏకధర్మ స్థాపన, అనేక ధర్మాల వినాశనం చేస్తారు.
రాజయోగం నేర్చుకుని ఎలా అవుతారు? మేము కూడా ఇలా అవుతున్నాము. మేము అనంతమైన సన్యాసం చేశాము. ఎందుకంటే ఈ పురాతన ప్రపంచం భస్మమైపోతుందని తెలుసుకున్నాము. హద్దు తండ్రి కొత్త ఇల్లు కట్టినప్పుడు పాత ఇంటిపై మమత్వం ఎలా తొలగిపోతుందో అలా తండ్రి చెప్తున్నారు. ఈ పురాతన ప్రపంచం సమాప్తమైపోతుంది. ఇప్పుడు మీ కొరకు కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నాను. మీరు కొత్త ప్రపంచం కొరకే చదువుతున్నారు. అనేక ధర్మాల వినాశనం, ఒకే ధర్మ స్థాపన సంగం యుగంలోనే జరుగుతుంది. యుద్ధం జరుగుతుంది. ప్రకృతి వైపరీత్యాలు కూడా జరుగుతాయి. సత్యుగంలో వీరి రాజ్యం ఉన్నప్పుడు ఇక ఏ ఇతర ధర్మము ఉండేది కాదు. మిగిలినవన్నీ ఎక్కడ ఉండేవి? ఈ జ్ఞానం బుద్ధిలో ఉంచుకోవాలి. అలాగని ఈ జ్ఞానం బుద్ధిలో ఉంచుకొని ఇతర పనులేవి చేయరని కాదు. నాకు ఎన్నో ఆలోచనలుంటాయి. ఉత్తరాలు రాయటం, చదవటం. అయినా తండ్రిని స్మృతి చేస్తూ ఉంటాను. తండ్రిని స్మృతి చేయకుంటే వికర్మలు ఎలా వినాశనమవుతాయి? ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానం లభించింది. మీరు అర్ధకల్పానికి పూజ్యులుగా అవుతున్నారు. అర్ధకల్పం పూజారులుగా, తమో ప్రధానంగా, తర్వాత అర్ధకల్పం పూజ్యులుగా, సతో ప్రధానంగా ఉంటారు. ఆత్మ పరంపిత పరమాత్మునితో యోగం జోడించటం ద్వారానే బంగారంగా తయారవుతుంది. స్మృతి చేస్తూ చేస్తూ ఇనుపయుగం నుండి స్వర్ణిమ యుగంలోకి వెళ్ళిపోతుంది. ఓ పతిత పావన అని ఒక్కరినే పిలుస్తారు. పోను పోను మీ శబ్దం వెలువడుతుంది. ఇది అన్ని ధర్మాల కొరకు ఉంది. మీరెలా చెప్తారు? పతిత పావనుడు నేనే అని తండ్రి చెప్తున్నారు. నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అవుతారు. మిగిలిన వారందరూ లెక్కాచారాలన్నీ సమాప్తం చేసుకుని వెళ్తారు. ఎక్కడైనా తికమక పడితే అడగవచ్చు. సత్యుగంలో కొద్దిమంది మాత్రమే ఉంటారు. ఇప్పుడైతే అనేక ధర్మాలున్నాయి. తప్పకుండా లెక్కాచారాలను సమాప్తం చేసేందుకే ఇది వరకు ఎలా ఉండేవారమో మరలా అలాగే అవుతాము. ఇక వికారాల్లోకి ఎందుకు వెళ్ళాలి? ప్రతి ఒక్కరూ వచ్చి తమ తమ పాత్రను అభినయిస్తారని తెలుసు. ఇప్పుడు అందరూ తిరిగి వెళ్ళాలి. ఎందుకంటే వీళ్ళందరూ సత్యుగంలో లేనేలేరు. ఏకధర్మ స్థాపన అనేక ధర్మాల వినాశనం చేసేందుకే తండ్రి వస్తారు. ఇప్పుడు కొత్త ప్రపంచ స్థాపన జరుగుతూ ఉంది. మళ్ళీ సత్యుగం తప్పకుండా వస్తుంది. చక్రం తప్పకుండా తిరుగుతుంది. విపరీతమైన ఆలోచనలోకి వెళ్ళకండి. ముఖ్యమైన విషయం, మనం సతోప్రధానంగా అయితే ఉన్నతమైన పదవి పొందుతాము. కుమారీలు ఇందులో నిమగ్నమైపోవాలి. కుమారీల సంపాదనను తల్లిదండ్రులేమీ తినరు. కానీ ఈ రోజులలో ఆకలి బాధలు ఎక్కువైనందున కుమారీలు కూడా సంపాదించవలసి పడుతుంది. ఇప్పుడు పవిత్రంగా అయి పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవ్వాలని మీకు తెలుసు.
మనము రాజయోగులము. తండ్రి నుండి వారసత్వాన్ని తప్పకుండా తీసుకోవాలి. ఇప్పుడు మీరు పాండవ సైన్యానికి చెందిన వారిగా అయ్యారు. మీ కర్తవ్యాన్ని చేస్తూ కూడా మేము వెళ్ళి అందరికీ మార్గం తెలియజేయాలనే ఆలోచన ఉంచుకోవాలి. ఎంత చేస్తామో అంత ఉన్నతమైన పదవిని పొందుతాము. ఈ పరిస్థితుల్లో మేము మరణిస్తే ఏ పదవిని పొందుతామని బాబాను అడగవచ్చు. బాబా వెంటనే సర్వీస్ చేయటం లేదు కనుక వెళ్ళి సాధారణ ఇంట్లో జన్మిస్తారని చెప్పేస్తారు. మళ్ళీ వచ్చి జ్ఞానం తీసుకోవటం కష్టం. ఎందుకంటే చిన్నపిల్లలు అంత జ్ఞానాన్ని అర్థం చేసుకోలేరు. అర్థమైందా? 2-3 సంవత్సరాలు మాత్రమే మిగిలి ఉంటే ఏం చదువుకోగలరు? నీవు ఏదైనా క్షత్రియ కులంలో జన్మిస్తావని బాబా చెప్పేస్తారు. ద్వికిరీటాలు చివర్లో లభిస్తాయి. పూర్తి స్వర్గ సుఖాన్ని పొందలేరు. ఎవరైతే పూర్తి సేవ చేస్తారో, బాగా చదువుతారో వారే పూర్తి సుఖాన్ని పొందుతారు. అది కూడా నెంబర్ వార్ పురుషార్థానుసారంగానే. ఇప్పుడు తయారవ్వకపోతే కల్పకల్పం అవ్వలేమనే చింత ఉండాలి. తాము ఎన్ని మార్కులతో పాస్ అవుతామనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోగలరు. అంతా తెలుసుకున్న తర్వాత ఇదే నిశ్చయమై ఉందని అంటారు. లోలోపల దుఃఖం కలుగుతుంది కదా, ఉన్నట్లుండి మాకు ఏమైంది అని అనుకుంటారు. కూర్చుని ఉండగానే అకస్మాత్తుగా మనుషులు మరణిస్తారు కూడా. అందుకే తండ్రి చెప్తున్నారు, సోమరులుగా అవ్వకండి, పురుషార్థం చేసి పతితుల నుండి పావనంగా అవుతూ ఉండండి. ఇతరులకు మార్గం చూపుతూ ఉండండి. బంధుమిత్రులు మొదలైన వారిపై కూడా దయ కలిగి ఉండాలి. వీరు వికారాలు లేకుండా చెడు తిండ్లు తినకుండా ఉండచాలరని అనిపించినా వారికి అర్థం చేస్తూ ఉండాలి. అంగీకరించకపోతే వీరు మా కులం వారు కాదని భావించండి. ప్రయత్నం చేసి అత్తవారింటికి పుట్టినింటి వారికి కళ్యాణం చేయాలి. వీరు మాతో మాట్లాడటం లేదు, ముఖం తిప్పేసుకున్నారు అని ఇతరులు భావించే విధంగా నడుచుకోరాదు. అందరితోనూ కలుపుకోలుగా ఉండాలి. మనం వారి కళ్యాణం కూడా చేయాలి. చాలా దయాహృదయులు కావాలి. మనం సుఖం వైపు వెళ్తున్నాము కనుక ఇతరులకు కూడా మార్గాన్ని తెలిపించాలి. అందులకు మీరు ఊతకర్ర కదా, అందులకు నీవు ఊతకర్ర అని పాడతారు. అందరికీ కళ్ళు ఉన్నా పిలుస్తారు. ఎందుకంటే జ్ఞానం మూడవ నేత్రం లేదు. సుఖశాంతుల మార్గం చూపించేవారు తండ్రి ఒకరే. పిల్లలైన మీ బుద్ధిలో ఇప్పుడు ఇది ఉంది. ఇంతకు ముందు ఇలా భావించేవారు కాదు. భక్తి మార్గంలో ఎన్నో మంత్రాలు జపిస్తూ ఉంటారు. రామ రామ అని అనుకుంటూ చేపలకు చీమలకు ఆహారం తినిపిస్తారు. ఇప్పుడు జ్ఞాన మార్గంలో ఇవేవి చేయవలసిన అవసరం లేదు.
పక్షులైతే లెక్కలేనన్ని మరణిస్తాయి. ఒకసారి తుఫాను వస్తే అనేకం మరణిస్తాయి. ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలు చాలా తీవ్రంగా వస్తాయి. ఈ రిహార్సల్ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ వినాశనం అవ్వవలసిందే. ఇప్పుడు మేము స్వర్గంలోకి వెళ్తామని లోపల అనిపిస్తూ ఉంటుంది. అక్కడ మనదైన ఫస్ట్ క్లాస్ మహల్ను కల్పకృతం వల్లే నిర్మిస్తాము. కల్పకృతం తయారు చేసిన విధంగా కల్పం ముందు ఎవరు తయారు చేశారో వారే మళ్ళీ తయారు చేస్తారు. ఆ సమయానికి ఆ బుద్ధి వచ్చేస్తుంది. దాన్ని గురించి ఇప్పుడు ఎందుకు ఆలోచించాలి? దీనికంటే తండ్రి స్మృతిలో ఉండటం మంచిది కదా. స్మృతి యాత్రను మర్చిపోకండి. కల్పకృతం వల్లే మహల్ తయారవుతాయి. కానీ ఇప్పుడు స్మృతి యాత్రలో సంబంధం జోడించాలి. చాలా ఆనందంగా ఉండాలి. మాకు తండ్రి, టీచర్, సద్గురు లభించారనే ఆనందంలో రోమాంచితమైపోవాలి. మనం వచ్చిందే అమర్పురికి యజమానులుగా అయ్యేందుకని మీరు తెలుసుకున్నారు. ఈ ఆనందం స్థిరంగా ఉండాలి. ఇక్కడ అలా ఉన్నప్పుడే అది మళ్ళీ 21 జన్మలకు స్థిరమవుతుంది. అనేక మందికి స్మృతి కలగజేస్తూ ఉంటే తమ స్మృతి కూడా పెరుగుతుంది. తర్వాత అలవాటైపోతుంది. ఈ అపవిత్ర ప్రపంచానికి నిప్పు అంటుకుంటుందని తెలుసుకున్నారు. ఈ ప్రపంచమంతా వినాశనం అవుతుందనే ఆలోచన బ్రాహ్మణులైన మీకు మాత్రమే ఉంది. సత్యుగంలో ఇవేమీ తెలియదు. ఇప్పుడిది అంతిమ సమయం. మీరు స్మృతి కొరకు పురుషార్థం చేస్తున్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, పతితుల నుండి పావనంగా అయ్యే పురుషార్థంలో సోమరులు కావరాదు, అలసట చెందరాదు. బంధుమిత్రులు మొదలైన వారు ఎవరున్నా వారిపై దయతో వారికి కూడా అర్థం చేయించాలి, వదిలేరాదు. సెకండ్ పాయింట్, వీరు మా నుండి ముఖం తిప్పేసుకున్నారు అని ఇతరులు అనుకునే విధంగా మీ నడవడిక ఉండరాదు. దయాహృదయులై అందరి కళ్యాణం చేయాలి. ఇతర ఆలోచనలన్నీ వదిలి ఒక్క తండ్రి స్మృతిలా ఉండాలి. ఈరోజు వరదానము సత్యత, స్వచ్ఛత మరియు నిర్భయత యొక్క ఆధారంతో ప్రత్యక్షతను చేసే రమతాయోగి భవ.
పరమాత్మ ప్రత్యక్షతకు ఆధారము సత్యత, సత్యతకు ఆధారము స్వచ్ఛత మరియు నిర్భయత. ఒకవేళ ఏ విధమైన అస్వచ్ఛత అనగా సత్యత, స్వచ్ఛతల లోపమున్నా లేక మీ తమోగుని సంస్కారాలపై విజయులుగా అవ్వటంలో, సంస్కార మెల్లంలో లేక విశ్వసేవ యొక్క క్షేత్రంలో మీ సిద్ధాంతాలను సిద్ధి చేయటంలో భయమున్నా ప్రత్యక్షత జరగదు. అందువలన సత్యత మరియు నిర్భయతను ధారణ చేసి ఒకే ధ్యాసలో మస్తుగా ఉండే రమతాయోగులుగా, సహజ రాజయోగులుగా అయితే సహజంగానే అంతిమ ప్రత్యక్షత జరుగుతుంది. స్లోగన్: బేహద్దు దృష్టి వృత్తియే ఏకతకు ఆధారము. అందువలన హద్దులోకి రాకండి. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. అశరీరిగా అవటం ఒక వైర్లెస్ సెట్ వంటిది. వైస్లెస్ నిర్వీకారిగా అవటమే వైర్లెస్ సెట్ యొక్క సెట్టింగ్. కొద్దిగానైనా అంశంలో అంశమాత్రం వికారమున్నా అది వైర్లెస్ సెట్ను పనికి రాకుండా చేసేస్తుంది. అందువలన ఇప్పుడు కర్మ బంధనాల నుండి కర్మయోగులు కావండి. అనేక బంధనాల నుండి ముక్తమై ఒక్క తండ్రి యొక్క సంబంధంలో అర్థం చేసుకుంటే సదా ఎవర్ రెడీగా ఉంటారు. లోపల ఏ వికారం దాగి లేదు కదా అని చెక్ చేసుకోండి. అచ్చా, ఓం శాంతి.